నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను గణేష్. ఏప్రిల్లో రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు అర్హతే ప్రామాణికం, రాజకీయాల తావులేదు, అసంతృప్తి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు నిధులు విడుదల, సింగరేణి ప్రాంతం పట్టాల పంపిణీపై కేబినెట్ నిర్ణయం. ఏడా సార్, మొదటి విడత అయిపోయిందా? మొదటి విడతలు అందరికి ఇచ్చేసిర్రా? ఎందుకు సార్ మాటలు చెప్తారు? ఇవన్నీ బుడబుక్కల మాటలు చెప్తారు. ఇల్లత్తే బిల్లు రాదు, బిల్లు వస్తే ఇల్లు రాదు, పెంకుటిల్లోనికి ఆ ఇల్లే రాదు, గుడిసె మొత్తం కూలిపోతాంది. ఇంకా రెండో విడతకు వచ్చిందట. ఈ రెండో విడత మరి ఎవరికి ఇస్తారు? మరి కిరాయి గుంటోళ్ళకి ఇస్తారా, భూమిలోనికి ఇస్తారా, మళ్ళీ గుడిసెలు ఉండడానికి ఇస్తారా, పెంకుటిల్లోనికి ఇస్తారా, ఎవరికి ఇస్తారు? జర మీరు అసెంబ్లీలో చెప్పాలా సారు? మీరు ఇందిరమ్మ ఇండ్లు ఏ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది లబ్ధిదారులు ఇచ్చిర్రు, ఆ లబ్ధిదారులకు ఎంతమందికి ఇల్లు పంపిణీ అయినాయి, జర అసెంబ్లీలో చెప్పరు అదొకసారి ఇందిరమ్మల గురించి. ఆ దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ప్రతిరోజు జలవనరులు జలవనరులు అని చెప్పి దాని మీద కొట్లాడతారు, కానీ ఈ సంక్షేమ పథకాల గురించి ఏం మాట్లాడతలేరు ఏం సారు? జర గివి కూడా చెప్పరు అదుర్రి. కాన్స్టిట్యున్సీకి ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమంది పేదలు ఉన్నారు, ఇంకెన్ని ఇళ్ళు కావాలి, ఎన్ని బేస్మెంట్ లెవెల్ వచ్చినాయి, ఎన్ని బిల్లులు రిలీజ్ అయినాయి, ఎన్ని స్లాబ్ లెవెల్ అయినాయి, ఎన్ని గోడలు పెట్టి ఉన్నాయి, ఎంతమంది లబ్ధిదారులకు ఇల్లు పూర్తిగా అప్పచెప్పినాం, ఇవన్నిటికి సంబంధించిన డేటా ఒకసారి జర అసెంబ్లీలో ప్రవేశపెట్టరాదు. ఈ ప్రజానికానికన్నా తెలుస్తుంది కదా, మీరు ఏమేమి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు, ఎంతమంది పేదలకు ఇందిరమ్మ ఇచ్చిర్రు అని చెప్పి ప్రజానికానికి తెలుస్తుంది కదా. మళ్ళా మొదటి విడత అయిపోయింది, రెండో విడతకు వచ్చిందట చూడు. రెండో విడతలో మరి ఆయంత 3500 అన్న కాస్త ఇండ్లు 2000 కత్తాయో 1500 కత్తాయో. ఇంకొకటి ఏంటంటున్నాడు అంటే గౌరవనీయులు సార్ ఏమంటున్నారు అంటే <clears throat> రాజకీయాలకు తావు లేదట. ఎందుకు తావు లేదు? కమిటీలు పెడితే కమిటీలు వాళ్ళు వాళ్ళే దంచుకుంటారు. ఆ ఇల్లు కడుతున్నారు, ఓకే మీరు కరెక్టే సారు. ఆ ఇల్లు కనీసం నాణ్యతగా ఉంటుంది. అది ఆ ఇల్లు కొంచెం 1 హెక్టార్ లో కనుక భూకంపం వస్తే అది ఆగుతుందా? దానికి బెడ్ కరెక్ట్ ఉండట్లేదు, బేస్మెంట్ కరెక్ట్ ఉండట్లేదు, మీద మీద ఒక మూరెడిపోతూ గుంత తీస్తున్నారు, గుంత నుంచి బెడ్ బేస్మెంట్ కడతా ఉన్నారు, బేస్మెంట్ మీద గోడలు పెడతా ఉన్నారు, దాని మీద బిల్ల పోస్తా ఉన్నారు. అది ఎట్లా నాణ్యత ఉన్నట్టు? అది ఏ విధంగా నాణ్యత ఉన్నట్టు? ఇలా లబ్ధిదారులకు కూడా చాలా అన్యాయం జరుగుతా ఉన్నది ఇందిరమ్మ ఇళ్ళల్లో. కాంట్రాక్టర్కి ఇస్తేనేమో వాడు కాంట్రాక్టరు ఎంతో కొంత 50,000 లక్ష ఆశించేది మాత్రం పని చేయడు. కట్టుకుందామంటే లబ్ధిదారు దగ్గర పైసలు ఉండయి. కాంట్రాక్టర్కి ఇస్తే వాడు ఏం చేస్తాడు? నాణ్యతగా కట్టాడు. ఏ కాంట్రాక్టర్ అయినా కానీ ఓ 5 లక్షల పని చేస్తే అందులో కనీసం ఒక 50,000 ఆశిస్తాడు. కాబట్టి కాంట్రాక్టర్కి ఇస్తే వాడు నాసికరకంగా కడతాడు, అది ఎప్పుడు కూలేదు కూడా తెలియదు. ఇక లబ్ధిదారికి కట్టుకుందామంటే ఇందాక చేత పైసలు ఉండయి, సకాలంలో బిల్లులు రావు. బేస్మెంట్ కడితే బేస్మెంట్ బిల్లు రావాలంటే 6 నెలలు, బెడ్ పోతే బెడ్ పోసిన బిల్లు రావాలంటే ఏడాది, మళ్ళా గోడ పెడితే గోడ బిల్లు రావాలంటే 2 ఏళ్ళు, మళ్ళా బిల్లు ఆడాక బిల్లు రావాలంటే మళ్ళీ 2 ఏళ్ళు. అప్పటి వరకు మీ ప్రభుత్వం పోతుంది, వీని పెట్టిన పెట్టుబడి పోతుంది, వీనికి నాశనం అవుతాడు, అప్పులు అవుతాడు, ఆ ఇందిరమ్మ ఇల్లు పోతుంది, అది అటు నా ఇటు. ఇదే కదా జరిగేది, ఇదే కదా జరిగేది. మరి ఇట్లయితే పరిస్థితి ఎట్లా? ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు అయినా కానీ మిద్ద మీద మిద్ద కట్టిండు. ఒకనాడు మీరేమన్నారు? మిద్ద మీద మిద్ద, మిద్ద మీద మిద్ద కడతా అన్నారు. మరి ఆ మిద్ద మీద మిద్దలు ఎడవైనాయి? మళ్ళీ రెండో విడతకు వచ్చింది. అవి రెండో విడతలు అన్నా కానీ అత్యంత పేదోళ్ళకే ఇస్తారా, లేకపోతే మళ్ళా గదే మీ ఎవరైతే సిఫార్సు చేస్తారో వాళ్ళకే ఇచ్చేస్తారా? ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో వీళ్ళు రెండు రకాలుగా వాగ్దానాలు చేసిర్రు. ఏంటిది? ఒకటి, భూమి లేని వాళ్ళకు భూమితో పాటు ఇల్లు ఇస్తా అన్నారు. అది ఇంతవరకు అయితే దాని మీద మాట్లాడింది లేదు, అదొక ఇల్లు కూడా శాంక్షన్ చేసింది లేదు, ఇంతవరకు గుంట కూడా ఇచ్చింది లేదు. అది ఇది ఇంకోటి ఏంటిదంటే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అన్నారు, అత్యంత పేదలకి అన్నారు. ఇప్పుడు గ్రామాలలో పోతే ఎంతమంది పేదలు వెళ్తారు? ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామానికి ఎంతలైనా ఒక 50 మంది అని వెళ్తారు. చిన్న గ్రామ పంచాయతీ 600-700 ఉన్న గ్రామ పంచాయతీలో, 600-700 మంది ఉన్న గ్రామ పంచాయతీలో ఎంతలో ఒక 30 మంది అని వెళ్తారు పేదలు. మరి ఆ 30 మందికి వచ్చిందా? గంతగానం ఎందుకు ఇదంతా మాట్లాడుకుంటే ఇది పోతూనే ఉంటుంది భారతం. ఇప్పుడు మా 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 మంత్రి గారు ఉన్నారా? మా మంత్రి గారు ఆ సొంత గ్రామంలో ఈ ధనవాడలో ఎన్ని ఇళ్ళు కట్టేసిరండి? లెక్కలు చెప్పమని చెప్పండి. అసెంబ్లీలో దాని గురించి మాట్లాడమని చెప్పండి ఒకసారి. మంత్రి కాన్స్టిట్యున్సీలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని కట్టించిర్రు, ఎంతమంది నిరుపేదలు ఉన్నారు, ఇంకెన్ని అవస్థలు ఉన్నాయి, ఇంకెంత కావాలి, ఇంకెన్ని కావాల్సినవి ఉన్నాయి, దాని మీద ఒక్కసారి లెక్కలు చెప్పమని చెప్పండి. ఏ గ్రామంలో ఎన్ని కట్టినాం, ఏ గ్రామ పంచాయతీలో ఇంకెన్ని రెడీ ఉన్నాయి, ఇంకెంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇంకెంతమంది లబ్ధిదారులకు పంపిణీ చేయాలి, ఇంకెంత బడ్జెట్ పడుతుంది, ఇందిరమ్మ ఇల్లు ఇంకెన్ని కావాలి అని చెప్పి ఒక్కసారి దాని మీద అనౌన్స్ చేయమని చెప్పండి. ఓ నీళ్లు నీళ్లు నిప్పులు నీళ్లు నిధులు నీళ్లు నిధులు అని కొట్టుకుంటూనే ఉంటారు. సంక్షేమ పథకాల గురించి ఏమైనా మాట్లాడండి, పేదోనికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటట్టు మాట్లాడండి, అసలైన పేదోడు ఎవడో గుర్తించండి, అసలైన పేదోనికి ఇందిరమ్మ ఇల్లు ఎలా అందాలో గుర్తించండి, సకాలంలో బిల్లులు ఎలా రావాలో ఆలోచించండి. అంతేగాని ఎందుకు సార్ ఊగా కొట్టుకోవడం? ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్లో రెండో విడత ఇందిరమ్మ ఇళ్లకు షురు పెడతా ఉన్నారు. మరి ఏప్రిల్లో రెండో విడత ఇందిరమ్మ ఇళ్లకు షురు పెడతా ఉన్నారు కరెక్టే, కానీ అప్పటి వరకు ఈ మొదటి విడత అయిపోతుందా? మరి మొదటి విడత కంప్లీట్ అవుతుందా చెప్పండి జరా సార్, మీరు చెప్పాలి జరా కొంచెం. ఆ అసెంబ్లీలో ఇందిరమ్మ ఇళ్లకు చర్చ గురించి ఎన్ని కట్టించిర్రు, ఇంకెన్ని మిగిలి ఉన్నాయి, ఇంకెంత బడ్జెట్ కావాలి, ఏ లెవెల్లో ఎంత రిలీజ్ చేసిర్రు, ఇంకెంత పెండింగ్ ఉన్నాయి, దీని మీద ఒక చర్చ పెట్టండి, ప్రజానీకానికి తెలపండి. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఒక్కొక్కరు కొండకేరిన చూస్తూ ఉన్నారు. రెంటలు ఉండే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏళ్ళ కొద్ది రెంట్లు కట్టి చచ్చిపోతా ఉన్నారు. ఏడ తలకాయ పెట్టాలనో అర్థమైతలేదు, ఎవరు సంకనాకాలనో అర్థమైతలేదు. అలాంటి వాళ్ళకి రెంటలు ఉండే వాళ్ళకు కొంచెం కట్టించే ప్రయత్నం చేయండి. ఎంతో మంది అమ్మ నాన్న చనిపోయిన అనాథలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు స్వయంగా కట్టించే ప్రయత్నం చేయండి. ఎంతో మంది ఊళ్ళు ఇచ్చిపెట్టిపోయి సిటీలలో బతుకుతా ఉన్నారు రెంటలు వండుకుంటూ. ఆ ఊళ్ళలో ల్యాండ్ లో పెట్టి వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కట్టించే ప్రయత్నం చేయండి. పేర్లు వస్తా ఉన్నాయి, తొలగుతా ఉన్నాయి. ఆ పేర్లు ఎందుకు వస్తాయి, ఎందుకు తొలుగుతాయో తెలుస్తలేదు. గది మీద రివ్యూ చేయండి. ఆ ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టే వస్తుంది, మళ్ళీ కంటికి కనబడకుండా పోతుంది. అది ఎందుకు వస్తుంది, ఎందుకు పోతుంది, దాని మీద రివ్యూ చేయండి. కలెక్టర్లకు స్ట్రిక్ట్ ఆర్డర్ పాస్ చేయండి. ఇవన్నీ చేయండి సార్. అంతేగాని ఈ రెండో విడత, మూడో విడత, నాలుగో విడత విడతలు పెట్టుకుంటా ఒకటే కానీ ఇల్లు వచ్చింది అయితే ఏం లేదు కదా. పేదోడికి న్యాయం అయితే జరిగింది అయితే ఏం లేదు కదా. పేదోడికి న్యాయం అయితే ఏం జరుగుతలేదు కదా. మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇచ్చిర్రు లెక్కలు చెప్పండి సార్. ఇందిరమ్మ ఇల్లు మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు పూర్తిగా కన్స్ట్రక్షన్ అయ్యో ఒకసారి మీరు అసెంబ్లీలో లెక్క చెప్పండి. ఎన్ని అండర్ ప్రాసెసింగ్ లో ఉన్నాయో మీరు లెక్కలు చెప్పండి. ఎంత బడ్జెట్ కేటాయించారో లెక్కలు చెప్పండి. ఇంకా ఎన్ని అప్లికేషన్లు కావాలో, ఎంతమంది పేదోళ్ళు ఉన్నారో దాని మీద లెక్కలు చెప్పండి. ఇందిరమ్మ ఇళ్లకు అర్హులుగా ఇంకెంతమంది ఉన్నారు, ఇంకెన్ని ఇండ్లు కట్టించాలి, ఇంకెన్ని ఇండ్లు పేదలకు నిర్మించాలి అని ఒకసారి లెక్కలు చెప్పండి. ఇవన్నీ లెక్కలు చెప్పండి సార్. ఒకటే వారం రోజుల నుంచి, 4-5 రోజుల నుంచి ఒకటే డప్ప కొట్టుకుంటే డప్పు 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 కొట్టుకుంటూ ఉన్నారు. కానీ సంక్షేమ పథకాల గురించి మాట్లాడండి సార్, ప్రజలకు తన అవసరాల గురించి మాట్లాడండి సార్. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు జర చూడుర్రి సార్, ఈ పేదల గురించి చూడుర్రి, పేదల మనసును ఏందో చూడుర్రి సార్, పర్యటించుర్రి, పల్లెటూర్లలో పర్యటించి ఇందిరమ్మ ఇల్లు పరిస్థితి ఎట్లుందో ఒకసారి చూడండి, ఎన్ని అప్లికేషన్లు వస్తాయో చూడండి మీరు నిలబడితే.